నేను అంటాను, ఓకే, మీ అంతటా మీరు తెచ్చుకున్న బాధ అయినా, మీ అంతటా మీ పరిస్థితుల వల్ల, మీరు చేసిన పనుల ద్వారా, మీరు చేసిన క్రియల ద్వారా మీ మీదకి వచ్చి పడిన ముప్పైనా, మీరు చేసిన పనుల ద్వారా మీకు వచ్చిన నష్టమైనా, నేను అంటాను, ఒప్పుకోగలిగితే ఆ బాధ లోయ ఎలా మార్చబడుతుందంటే సంతోషపు లోయగా మార్చబడిపోతుంది. రిసీవ్ చేసుకుంటున్నారా? నమ్ముతున్నారా? విశ్వసిస్తున్నారా? ఆ బాధ లోయ ఎలా మార్చబడుద్ది? సంతోషపు లోయగా మార్చబడిపోతుంది. హల్లెలూయా. సరే, నిన్ను ఒక అపరాధ భావన, వేదన నిన్ను వేధించేస్తుంది. నేను తప్పు చేశాను, పాపం చేశాను, కావాలనే చేశాను, తెలిసి తెలిసి చేశాను, దానికే శిక్ష అనుభవిస్తున్నాను, దానికే కొరత, దానికే లేమి, దానికే నిందలు, దానికే అవమానం, దానికే పరిస్థితి, దానికే నా సాక్ష్యం పోయింది అని నీకు అనిపిస్తుంది. అనిపిస్తే సరిపోదు. దాన్ని ఒప్పుకోగలిగితే ఆకోరు లోయను కూడా ఆనందపు లోయగా మార్చగలిగిన దేవుడు మన దేవుడు.